జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు విమర్శించారు. గురువారం నగరంలోని మాగుంట లేఅవుట్లో ఉన్న జనసేన నెల్లూరు నగర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ పై జగన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తాము ఖండిస్తున్నామన్నారు. జగన్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి నేను బ్రతికే ఉన్నానని మీడియా ముందుకు రావడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిని చేస్తే ప్రజలను విస్మరించారు కాబట్టే పదకొండు సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. ఇలాంటి చరిత్ర రాష్ట్రంలో జగన్ కి తప్ప ఎవరికీ లేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు జగన్ కి పదమూడు పదకొండు సీట్లిచ్చినా అతనిలో ఇంకా మార్పు రాలేదని అన్నారు. వైసీపీ ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి శనివరపు అజయ్ బాబు, నగర రూరల్ డివిజన్ ఇన్ఛార్జీలు వావిళ్ల బాలాజీ, పవన్, చుక్కల భీమయ్య, శ్యామ్ పాల్గొన్నారు.
యాభై ఆరు నుంచి మనకి ఇరవై రెండు ప్రభుత్వాలు మారిన తర్వాత ఇరవై మూడవ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఈ ఇరవై మూడు అనేది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, క్రితంలో ఒక చిత్రం ఏదైతే వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం మనకి హింసించే ఇరవై మూడవ రాజు పులికేసి అని, దాని విధంగా ఏ విధంగా వస్తుందంటే ఇక పోస్టర్ ఈ విధంగా ఒకటి చిత్రీకరించి వస్తుంది. అప్పట్లోనే చెప్పారు ఇరవై మూడవ రాజు పులికేసి అంటే విచిత్రమైన చేష్టాలతో విచిత్రమైన తీరుతో నిలబడుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే ఇరవై మూడవ రాజు పులికేసి అని మన ఆంధ్ర రాష్ట్రంలో కరెక్ట్గా సరిపోయే విధంగా కరెక్ట్గా సరిపోయే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన చేష్టాలు కానీ, ఆయన పెట్టిన సందర్భాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ చిత్ర విచిత్రంగా ఈరోజు వరకు జనాలు నవ్వుకునే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి చెప్తున్నాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు హింసించే పులివెందుల పులికేసి, అందుకే జనాలు నిన్ను వేశారు నేలకేసి. ఇది అయినా కూడా నువ్వు తెలుసుకోకుండా ఇంకా ఒక ముఖ్యమంత్రి అని నువ్వు భ్రమించి మాట్లాడుతూ వస్తున్నావు. రానున్న రోజుల్లో కానీ మరొక్క తూరి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కానీ మరొకసారి వస్తే నీకు ఇంకొకసారి పద్ధతిగా కూడా ఉండదు. ఎందుకంటే కేవలం పదకొండు స్థానాలకే నిన్ను పరిమితం చేసింది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రానున్న రోజుల్లో ఆ ఆ పదకొండు స్థానాల్లో ఇంకొక అక్షరాన్ని కూడా మాయం చేసేసి కేవలం ఒక్క స్థానానికి నిన్ను పరిమితం చేసే పరిస్థితి నువ్వు తీసుకొని వచ్చుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు ఎంత ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నావంటే కరెక్ట్గా ఎలక్షన్స్కి ఒక మూడు రోజుల ముందర, నాలుగు రోజుల ముందర ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా, why not one seventy five, why not one seventy five అని చెప్పి మాట్లాడిన ప్రబుద్ధుడు నువ్వు. ఈరోజు why not one seventy ఫైవ్లో అన్నీ ఎగిరిపోయినాయి. పట్టుమని పది సీట్లు గెలుచుకునేదానికి ఆప సోపాలు పడి ఈరోజు ముక్కి మూలిగి నీ ఉనికి చాటుకున్నానని నువ్వు ఆలోచించావు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనకి ఇరవై రెండు ప్రభుత్వాలు మారిన తర్వాత ఇరవై మూడవ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఈ ఇరవై మూడు అనేది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, క్రితంలో ఒక చిత్రం ఏదైతే వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం, మనకి హింసించే ఇరవై మూడవ రాజు పులికేసి అని, దాని విధంగా ఏ విధంగా వస్తుందంటే ఇక పోస్టర్ ఈ విధంగా ఒకటి చిత్రీకరించి వస్తుంది. దయచేసి చెప్తున్నాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు హింసించే పులివెందుల పులికేసి, అందుకే జనాలు నిన్ను వేశారు నేలకేసి. పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కానీ మరొకసారి వస్తే నీకు ఇంకొకసారి పద్ధతిగా కూడా ఉండదు. ఎందుకంటే కేవలం పదకొండు స్థానం ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నామంటే కరెక్ట్గా ఎలక్షన్స్కి ఒక మూడు రోజుల ముందర, నాలుగు రోజుల ముందర ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా, why not one seventy five ముక్కి మూలిగి నీ ఉనికి చాటుకున్నానని నువ్వు ఆలోచించావు.